అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, మీరు అప్పుల్లో కూరుకొని పోతున్నారు, మీ చేతుల్లో ఎప్పుడు డబ్బు మెలగాలి, మీరు అప్పు తీసుకునే స్టేజ్ నుంచి అప్పు ఇచ్చే స్టేజ్కి వెళ్ళాలి, మా అప్పులన్నీ తీరిపోవాలి అని చెప్పి ఎంతోమందికి ఆశ అనేది ఉంటుందన్నమాట. అలా మీ అప్పులన్నీ తీరిపోయి మీ చేతిలో ఎప్పుడు డబ్బులు ఉండాలి, అవసరానికి కానీ లేదంటే నార్మల్గా కానీ మీ చేతిలో ఎప్పుడు డబ్బులు మెదులుతూ ఉండాలి అంటే ఈ ఒక్క Switchwordని మీరు ఒక ప్రతిరోజు చెప్పుకున్నట్లయితే తప్పకుండా మీకు డబ్బు అనేది వస్తూ ఉంటుందన్నమాట. ఎందుకు అనంటే ఈ Switchword అనేది చాలా శక్తివంతమైందండి. దీన్ని చెప్పుకోవడం వల్ల మీకు ధన ఆదాయం అనేది పెరుగుతుంది. అంటే ఇప్పుడు మీరు చేసే పనిలో మంచిగా లాభాలు రావడం కానీ, లేదంటే మీరు కోరుకున్న ఉద్యోగం రావడం కానీ, ఇలా ఏదో ఒక దారి అనేది మీకు కనిపిస్తుంది అనమాట. అంటే డబ్బు సంపాదించడం కోసం మనం చాలా ప్రయత్నాలు అంటూ చేస్తూ ఉంటాం కదా, వాటిల్లో మీకు కొన్ని సక్సెస్ ఫలితాలు రావడము, లేదు అంటే ఒక దారి మీకై మీకు మీ ఆలోచనలో రావడము, లేదంటే ఇతరులు వచ్చి మీకు ఆ సలహా ఇవ్వడము, ఇలా ఏదో ఒక దా ఒకటి వచ్చి మీకు జరుగు జరుగుతుంది. కాబట్టి నమ్మకంతో ఈ Switchwordని చెప్పుకోండి ఫ్రెండ్స్, తప్పకుండా మీకు మంచి ఫలితం అయితే ఉంటుందన్నమాట. ఈ Switchword మనం యూజ్ చేయకపోయినా కానీ స్విచ్ వర్డ్స్ వాళ్ళకే, ఇంగ్లీష్ వాళ్ళకి యూస్ అవుతాయేమో, మనకు యూస్ కావేమో అంటే అది మీ పొరపాటే అవుతుందండి. ఎందుకంటే మంత్రాలు మనమే చెప్పుకోవాలి, ఇతరులు చెప్పుకోకూడదు అన్న రూల్ లేదు కదా. కాబట్టి Switchwords, ఏంజల్ నెంబర్స్ అందరికీ యూజ్ అవుతాయి అన్నమాట. ప్రతి ఒక్కరికి కూడా సమాన హక్కు అనేది ఉంటుంది. ఈ Switchwords మరి చెప్పుకోవడానికి మనం ఎలాంటి నియమాలు అస్సలు పాటించాల్సిన అవసరం లేదనమాట. భోజనం తిన్నాకైనా చెప్పుకోవచ్చు, తినకముందు చెప్పుకోవచ్చు, నాన్ వెజ్ తిన్నాక చెప్పుకోవచ్చు, స్నానం చేయకపోయినా చెప్పుకోవచ్చు, పీరియడ్స్ సమయంలో ఉన్నప్పుడు కూడా చెప్పుకోవచ్చు అనమాట. అస్సలు నియమాలు పాటించకుండా మనం దీనికి పాటించాల్సిన నియమం ఏంటి అంటే ఏకాంతం అండి. ఏకాంతంగా ఉన్నప్పుడు మాత్రమే మీరు ఈ Switchwordని చెప్పుకోండి అన్నమాట. ఏదో డిస్టర్బెన్స్లో గలబా గలబాగా గోలగోలగా ఉన్నప్పుడు చెప్పుకోండి, త్వర త్వరగా చెప్పేసుకొని అమ్మయ్య అయిపోయిందని చెప్పి అనుకోవడం ఇట్లా కాదండి. మీరు మనస్ఫూర్తిగా ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా ఒక మూడు సార్లు చెప్పుకున్న మంచి ఫలితం అయితే ఉంటుందన్నమాట. అలా కాకుండా ఏదో ఆలోచిస్తూ పరధ్యానంలో ఉంటూ ఒక మీరు వంద సార్లు చెప్పుకున్నా కానీ మీకు ఫలితం అనేది అస్సలు దొరకదు. కాబట్టి పీస్ఫుల్గా మీరు ప్రశాంతంగా ఉన్న దగ్గర కూర్చొని ఈ మంత్రాన్ని చెప్పుకోండి. సారీ అండి, ఈ Switchwordని చెప్పుకోండి, తప్పకుండా మీకు మీకు మంచి ఫలితం అయితే వస్తుందన్నమాట. ఎప్పుడు కూడా మనం నమ్మి నమ్మకంతో చెప్పుకోవాలండి. అప్పుడే మన మనం చేసే చిన్న పనైనా కానీ దానికి రెట్టింపు ఫలితం అనేది వస్తుందన్నమాట. ఇప్పుడు నేను చెప్పేది ఈ మంత్రాలు స్విచ్ వర్డ్స్ కనే కాదండి, మీరు చేసే ఏ పనైనా కానీ కాన్సన్ట్రేషన్తో ప్రశాంతంగా నేను అందులో ఓడిపోతాను అని చెప్పి అనుక్షణం అనుకుంటూ కాకుండా నేను అందులో గెలుస్తాను అని చెప్పి మీలో ఉన్న నమ్మకాన్ని పెంచుకొని నమ్మకంతో వెళ్ళినట్లయితే తప్పకుండా గెలుపు అనేది వస్తుందండి. అది మీరు వెళ్ళే లక్ష్యం దారి అయినా కావచ్చు, లేదు అంటే ఇప్పుడు నేను చెప్పే స్విచ్ వర్డ్స్ కానివ్వచ్చు, లేదంటే మంత్రాలకు కానివ్వచ్చు, దేనికైనా కానీ ముందు మనకి నమ్మకం ఉండాలండి. అది లేనప్పుడు మీరు ఏది చేసినా కూడా అది వ్యర్థమే అవుతుందన్నమాట. కాబట్టి నమ్మకంతో ప్రతిదీ మీరు ప్రయత్నించి చూడండి. ఈ రోజు నుంచి స్టార్ట్ చేసి చూడండి ఫ్రెండ్స్, మీకు డెఫినెట్గా ఫలితం అయితే ఉంటుంది. మనం చేసే పనుల్లో ఏదైనా ఆటంకాలు వస్తూ ఉన్నాయి, ఎంత జాగ్రత్తగా ఉంటున్నా పదే పదే ఆటంకాలు వస్తున్నాయి, ఎందుకు ఇలా జరుగుతుందని చెప్పి ఎంతోమంది బాధపడుతూ ఉంటారు. అలాంటప్పుడు మీ పనులు ఏదైనా ఆటంకాలు అట్లా ఉంటున్నప్పుడు ఇట్లాంటి Switchword మంత్రాలు చెప్పుకోవడం వల్ల ఆటంకాలన్నీ చెరిగిపోయి మీ పనికి మీ లక్ష్యానికి ఎలాంటి అడ్డంకులు లేకుండా సాఫీగా మీ పని జరిగిపోతుంది అనమాట. మీ లక్ష్యాన్ని మీరు త్వరగా చేరుకోగలరు. కాబట్టి నమ్మి నమ్మకంతో ఈ Switchwordని చెప్పుకోండి. మరి ఆ Switchword ఏంటి అనేది నేను స్క్రీన్ మీద కూడా ఇస్తానండి, ఒకసారి చెక్ చేసుకోండి. ఆ Switchword ఏంటి అంటే popup tremendous count somehow now, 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 popup tremendous count somehow now. చూసారు కదండి, ఇది Switchword. ఈ Switchwordని ఎన్నిసార్లు చెప్పుకోవాలని రూల్ ఏం లేదని మీ ఇష్టం వచ్చిన సార్లు చెప్పుకోండి. లేదంటే ఒక రెండు నిమిషాలు కానీ, ఐదు నిమిషాలు కానీ, లేదంటే పది నిమిషాలు కానీ టైమర్ అనేది ఆన్ చేసుకొని ఎన్నిసార్లు చెప్పుకోవచ్చు అనమాట. ఆ నిమిషాల్లో మీరు ఎన్నిసార్లు చెప్పుకోవచ్చు, లేదంటే రాసుకునైనా రాసుకోవచ్చు అండి. ఇంకోటి గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, రాసేటప్పుడు మీరు ఇంగ్లీష్లోనే రాయాలన్నమాట. దీన్ని తెలుగులో ట్రాన్స్లేట్ చేసి రాసుకుంటామంటే కాదండి. మంత్రాలు తెలుగులోనే చెప్పుకోవాలి. ఈ Switchwords అవి మాత్రం ఇంగ్లీష్లోనే రాసుకోవాలి. చెప్పుకునేటప్పుడు కూడా అట్లానే ఉంటుంది కాబట్టి మీరు రాసేటప్పుడు కూడా ఇట్లా ఇంగ్లీష్లోనే రాసుకోవాలన్నమాట. అప్పుడే మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. రాసుకుంటూ చెప్పుకున్నట్లయితే రెట్టింపు ఫలితం అయితే ఉంటుందన్నమాట. ఇక చూసారు కదండి, ఈ Switchword మీరు ప్రతిరోజు చెప్పుకోండి, డబ్బు అనేది మీ చేతిలో ఎప్పుడూ మెదులుతూ ఉంటుందన్నమాట. ఇప్పుడు మీకున్న అప్పులన్నీ తీరిపోయి మీరు ఒకరికి అప్పు ఇచ్చే స్టేజ్కి అయితే వెళ్తారు. అంత శక్తివంతమైన మాట ఇది. ఈ ఒక్క Switchwordని ప్రతిరోజు చెప్పుకున్నట్లయితే ప్రతిదీ మీ వశమవుతుంది. ఇక చూసారు కదండి, అది ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై varahi.